ఒక ఖైదీకి ఒక రాజు శిక్ష విధిస్తా అంట అధ్యక్ష. ఏమని? మరణశిక్ష. మరణశిక్ష విధించిన తర్వాత ఆయన పోయి రాజు దగ్గరికి పోయి ఏమని చెప్తాడు? రాజా, నేను ఒకవేళ చనిపోతే నా దగ్గర ఒక మంత్రం ఉంది, ఆ మంత్రము మళ్ళీ నీకు తెలియకుండా పోతుంది అంటే, ఏమా మంత్రం అంటే గుర్రాన్ని గాల్లో ఎగిరిచ్చేది నాకు తెలుసు అని. రాజు ఏమి ఆలోచిస్తాడనమాట అధ్యక్ష. ఆలోచించి ఒకవేళ ఈయన చనిపోతే, మనం ఉరేస్తే చనిపోతే మళ్ళీ నాకు తెలియకుండా పోతుంది అని చెప్పి టైం ఇస్తాడు అధ్యక్ష ఆ మంత్రం చెప్పేదానికి. ఒక రోజు పోతుంది, 2 రోజులు పోతుంది, 3 రోజులు పోతుంది. లాస్ట్ ఖైదీకి పక్కన తోడు కారాగారంలో ఉండేదాని నుండి ఎన్ని రోజుల్లో నాయన ఈ అబద్ధాలు చెప్పుకుంటాం మనము, నిజం ఎప్పుడోసారి తెలుస్తుందంటే అప్పుడు ఈయన ఉరిశిక్ష ఉండే ఖైదీ ఏం చెప్తా అంటే, ఏమోనైనా అదృష్టం చెప్పలేం కదా, పక్క రాష్ట్రం యుద్ధం లేక రావచ్చు, పక్క దేశం యుద్ధం లేక రావచ్చు, నేను బయటపడవచ్చు అని. ఇది ఎట్లుందంటే అధ్యక్ష, ఈ ఫిగర్స్ అన్ని కూడా ఎట్లో ఒట్ల 2019 వరకు దుబ్బుకొని దుబ్బుకొని నెట్టుకొని పోతే కానీ దాని తర్వాత 2019లో పరైపోతుంది అనేది ఉంది తప్ప, లేకుంటే కానీ నాకైతే దీంట్లో కనపడడం లేదు అధ్యక్ష. ఈ రోజు మనం గమనించ మన వెలగపూడి సెక్రటేరియట్ ఇది టెంపరీ. పట్టిసీమ ప్రోగ్రామ్ ఎందుకు కడుతున్నారు, పోలవరం వస్తుంది కదా అంటే ఇది టెంపరీ అన్నారు.
Okay. Please conclude.
last Assembly building అధ్యక్ష టెంపరీ, లాస్ట్ పురుషోత్తపట్నం అధ్యక్ష temporary అధ్యక్ష, Last ఒక్కటి అధ్యక్ష.
Last 1 minute, please. Please stop it. Please stop it.
ఇది చూసిన తర్వాత నిన్న రాత్రి హోటల్లో ఉంటే అధ్యక్ష, ఎందుకంటే మాకు కూడా టెంపరీ అకామిడేషనే కదా, హోటల్లో ఉంటే పక్క టేబుల్లో ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు అధ్యక్ష. ఏమని మాట్లాడుతున్నారంటే, ఏందయ్యా ఇది చుట్టుపక్కల అన్ని తయారవుతున్నాయి, మనకు పక్క క్యాపిటల్ లేదు, ఇంతవరకు రాజధాని లేదు, అన్ని టెంపరీనా అంటే పక్క నుండి ఆయన ఏమంటాడు తెలిసిన అధ్యక్ష, Pattiseema temporary, Purushottapatnam temporary, Velagapudi temporary, assembly temporary, TDP అంటే టెంపరీ డెవలప్మెంట్ పార్టీ అని చెప్పి చెప్పినారు అధ్యక్ష. ఇది వచ్చింది.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.